మా యొక్క మిరప పైరు ప్రజెంట్ నల్లి లేదు, ఏం లేదు. నాకు ఒక క్రాప్ సెట్ అయింది. కింద పడ్డవి తాళైనవి, అవి ఏర్పించాలి. సో ఇప్పుడైతే నేను సెట్ చేసుకున్నటువంటి క్రాప్ అన్నమాట. సో మంచిగా అయితే కాయడం జరిగింది. కాయలైతే ప్రతి చెట్టుకి మనకు ఒక కేజీ సుమారు అయితే కాయలైతే కాయడం జరిగింది. చూపించాలి కూడా కిందంతా తాళైంది. ఇప్పుడు దగ్గర దగ్గర గనుపులతోటి ఎలా క్రాప్ సెట్ అయింది అనేది నేను మీకు చూపెడతాను. ప్రజెంట్ తోట కొంచెం నల్లెట్టే కనిపిస్తూ ఉన్నది. ఒక్క ఇరవై ఒక్క రోజు నేను కాపాడుకుంటే ఆ ఉన్న పూత పిందెగా కంటిన్యూగా అయిపోతుంది. కనిపిస్తుంది కదా గుట్ట. ఇప్పుడు ఉన్నటువంటి ఫ్లవర్ని నల్లి నుంచి అలాగే ఫ్లవర్ని పిందెగా మార్చుకోవడం కోసము నేనైతే ఇప్పుడు ఒక మూడు స్ప్రేలలో మీకు ఏం చేయాలనేది తెలియజేస్తాను. సో హాయ్ అండి, నేను మీ ప్రశాంత్ని. ఇది మా యొక్క మిరప పైరు అనమాట. కనిపిస్తుంది కదా గుట్ట, గుట్టతో పాటు తోటను కూడా చూపెట్టడం జరిగింది. ప్రజెంట్ నా పైరు ఇలా ఉంది, ఫ్లవరింగ్ మీద ఉంది, గ్రోత్ ఉంది. ముడతలు నల్లులు అటాక్ మనం కంట్రోల్ చేసుకోవాలి. నల్లులు కనిపిస్తూ ఉన్నవి. సో దాని కొరకు మనం ఒకసారి గాండీవాను చోటు వాడాము. నల్లులంతా కంట్రోల్ అయ్యి ముడత లేకుండా నీట్గా వచ్చేసింది. ఇప్పుడు నేను చెప్పబోయే మూడే మూడు స్ప్రేలు. సో వారానికి ఒక స్ప్రే ఏడు రోజులలో. సో ఏడు ఇంటూ మూడు ఇరవై ఒక్క రోజులలో నేను చెప్పిన స్ప్రే చేసేస్తే సెకండ్ క్రాప్ సెట్ అవుతుంది, ముడత లేకుండా కొసలు మాడిపోయి నీట్గా వచ్చేస్తుంది. సో మీకైతే తెలియజేశాను కదా. నేనైతే మేజర్గా వచ్చేసరికి మనకు అగ్రిషైన్ వారి నెక్సాన్. సో నెక్సాన్తో పాటు మనము ఇంకా గ్రోత్ రావాలి, నీట్గా రావాలి అంటే సితారా కలుపుకోవచ్చు. ఈ నెక్సాన్ ఎర్ర నల్లి, పూతలో నల్లి, పురుగు, పచ్చ పురుగు, లద్దె పురుగు, బ్లాక్ త్రిప్స్, అలాగే కొసలు మాడిపోవడము పోయి నీట్గా వస్తుంది. దాంట్లో కాంబినేషన్గా బేయర్ వారి జంపు. సో ఫార్టీ గ్రామ్స్ వేసుకోవచ్చు లేదా ఎయిటీ గ్రామ్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. నెక్సాను, జంపు ఇవి రెండు స్ప్రే చేసిన వారం రోజుల తర్వాతకి మనము గాండివాను చోటు కూడా చెప్పాము కదా. సో గాండీవా అండ్ చోటు, ఈ Gandeeva our urban drip company వారి గాండీవా, తర్వాత టిల్లేజ్ ఆర్గానిక్ వారి చోటు అన్నమాట. ఇవి రెండు కలిపి కొట్టుకోండి ఏడు రోజులలో. దీంతో పచ్చ పురుగు, లద్దె పురుగు, బ్లాక్ ట్రిప్స్, ఎర్రనల్లి, కొసలు మాడిపోవడం పోయి చోటుతోటి సెకండ్ స్టెప్ గ్రోత్ వచ్చి నీట్గా షైనింగ్గా రావడానికి, అలాగే సెకండ్ బ్రాంచెస్ ఫ్లవరింగ్ ఈ విధంగా రావడానికి గాండీవా అండ్ చోటు ఇవి రెండు కలిపి స్ప్రే చేసుకోండి. ఏడు ఇంటూ ఏడు పద్నాలుగు రోజులు అయిపోయింది. ఇంకొక ఏడు రోజులలో ఇంకా మనకు అంటే మ్యాక్సిమం జనవరి ఐదు పది, జనవరి పది తారీఖు లోపల మనం సెకండ్ స్టెప్ క్రాప్ సెట్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత టిల్లేజ్ మన అవర్ అర్బన్ డ్రిప్ కంపెనీ వారి బ్లాక్ టీ, దాంతోపాటు సితారా. సో సరిపోతుందండి.